తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ మహానగరంతో పాటు పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. నిరంతరం కురుస్తున్న వర్షాలతో హైదరాబాద్ వాసులు ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. మరో 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక జీహెచ్ఎంసీ పరిధిలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఇక రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులపై వాతావరణ శాఖ సీనియర్ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
గత 5 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచికొడుతున్నాయి. హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈ యొక్క వర్షాల ప్రభావం కనిపిస్తుంది. ఎడతెరిపి లేని వర్షాలకు కారణం ఏంటి? ఎప్పటి వరకు వర్ష ప్రభావం అనేది ఉంటుంది? ఏ ఏ జిల్లాలకు ఏ అలర్ట్స్ కొనసాగుతున్నాయి? ప్రస్తుతం తెలుసుకుందాం. మనతో వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. సార్, ముఖ్యంగా చెప్పండి, ఈ యొక్క 5 రోజుల నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి, ఎడతెరిపి లేకుండా వర్షాలు ప్రభావం అనేది కనిపిస్తుంది. ఎప్పటి ఏంటి రీజన్ ఏంటి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గత 5 రోజులుగా కూడా ఒక విధంగా నైరుతి ఋతుపవనాలు అనేవి రాష్ట్రం మీద విస్తరించి బలంగా కదలికలు అనేవి ఉండడం వల్ల మనకి విస్తారంగా వర్షాలు అనేవి కూడా నమోదైనటువంటి గణాంకాలు మనం చూడొచ్చు. ఇటు ద్రోణులు కానీ ఉపరితల చక్రవాకాలు కూడా రాష్ట్ర సరిహద్దులు గుండా పోవడం వల్ల కూడా ఒక విధంగా రాష్ట్రానికి ఎక్కువ తేమతో కూడినటువంటి గాలి కూడా రావడం వల్ల మనకి చూసుకున్నట్లయితే మేఘకృతమైనటువంటి వాతావరణంతో పాటు కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా గత 5 రోజులుగా నమోదైనటువంటి గణాంకాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేవి ఈ రోజు కూడా చురుగ్గా కదులుతూ అలాగే ఇటు గాలిలో తేమ శాతం పెరిగి గాలి కూడా సరైన దిశలో ప్రయాణించడం వల్ల కూడా రాష్ట్రంలో మనకి ఇటు మేఘకృతమైనటువంటి వాతావరణంతో పాటు ప్రస్తుతం ముసిరిన వాతావరణం కూడా కనిపిస్తుంది.
ఈ యొక్క వర్షాల ప్రభావం అనేది ఇంకా ఎన్ని రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది? ఆ తర్వాత పరిస్థితులు ఎలా ఉండబోతుంది?
ఈ వర్షపాతం అనేది ఈ రోజు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపటి నుంచి క్రమేపీ ఈ యొక్క వర్ష తీవ్రత అనేది నెమ్మదిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలర్ట్స్ అనేవి ఏ ఏ జిల్లాలకు ఉన్నాయి? ఏ అలర్ట్స్ జారీ చేశారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు ఉత్తరాది తెలంగాణ జిల్లాల్లో ఉన్నటువంటి ఆదిలాబాద్, కొమరంభీం ఈ యొక్క జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. అలాగే మిగిలిన జిల్లాలు మంచిర్యాల, మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం ఎల్లో అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. సుమారు 7 జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, అలాగే చూసుకున్నట్లయితే పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు ఈ యొక్క జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. మిగిలిన జిల్లాలకు తేలికపాటి నుంచి మోస్తారు స్థాయిలోనే వర్షాలు ఉంటాయి కాబట్టి గ్రీన్ కలర్ అనేది హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
గత 5 రోజుల నుంచి హైదరాబాద్ మహానగరంలో ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఎప్పుడు వర్షం కురుస్తూనే ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా 24 గంటల పాటు వర్షం కురుస్తుంది. మరి జీహెచ్ఎంసీలో పరిస్థితి ఎలా ఉంటుంది? రేపటి నుంచి ప్రస్తుతం ఎప్పటి వరకు ఈ వర్షాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది? ఎలా ఉండబోతుంది సిచ్యువేషన్?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీ పరిధిలో కనుక చూసుకున్నట్లయితే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చూసుకున్నట్లయితే మేఘకృతమైనటువంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా విదర్భ నుంచి వచ్చేటువంటి ఇటు తేమతో కూడినటువంటి గాలి అనేది అలాగే మేఘకృతమైనటువంటి వాతావరణం కూడా రాష్ట్ర సరిహద్దుల గుండా ఇటు ఉత్తర తెలంగాణ అలాగే మిగిలిన భాగాలకు కూడా విస్తరించడం వల్ల మనకి పొద్దున్న నుంచి కూడా ఇటు మేఘకృతమైనటువంటి వాతావరణంతో పాటు ముసిరిన వాతావరణం అనేది కనిపిస్తుంది. సో జిహెచ్ఎంసీ ఏరియాలో ఈరోజు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న కూడా చూసుకున్నట్లయితే మనకి సుమారు 19 మిల్లీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. సుమారు 2 సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్షపాతం నమోదైందని అంచనా వేయొచ్చు.
హైదరాబాద్ మహానగరంలో ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో హెవీ రెయిన్ఫాల్ అనేది ఉంటుంది? అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో హెవీ రెయిన్ఫాల్ అని ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుంది?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ముసిరిన ఇట్లా ప్రస్తుతం ఇట్లాంటి మనం చూసినటువంటి ముసిరిన వాతావరణం అనేది రాష్ట్రం అంతటా కూడా ఒక విధంగా వ్యాపించి ఉందనే చెప్పొచ్చు.
సో ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలు మొన్నటి వరకు లోటు వర్షపాతాలు అని తెలియజేశారు కాబట్టి, సో ఇప్పుడు ప్రజెంట్ కురుస్తున్నటువంటి వర్షాలు సఫిషియెంట్గా కురుస్తున్నటువంటి వర్షాలుగా భావించాలా, లేకపోతే కొంచెం ఎక్కువగా అతివృష్టిగా భావించాల్సిన పరిస్థితి ఉంటుందా? ముందు ముందు ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి?
ఒక విధంగా ఈ గత 5 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల మనకి ఏదైతే వర్షపాతం లోటుగా ఉందో ఒక విధంగా ఆ లోటు అంతా కూడా ఒక విధంగా సప్లస్ అయిందని చెప్పొచ్చు. ప్రస్తుతం సగటు స్థాయిలోనే వర్షపాతం నమోదవుతున్న గత 5 రోజులుగా నమోదవుతున్నప్పటికీ కూడా సగటున మనకి చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా 31.3 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదవ్వాలి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే 31.2 సెంటీమీటర్ల వరకు కూడా రాష్ట్రం అంతటా వర్షపాతం అనేది నమోదైంది. ఒక విధంగా సగటుకి సమానంగానే మనం ఉన్నామని చెప్పొచ్చు.
Thank you sir. So ప్రస్తుతం నైరుతి ఋతుపవనాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. రేపటి నుంచి వర్షాల ప్రభావం కొంత తగ్గే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొంత యొక్క వర్ష ప్రభావం అనేది హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కొనసాగుతూనే ఉంటుంది. ముఖ్యంగా కొన్ని జిల్లాలకు అలర్ట్స్ అనేవి కూడా ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే రైతులు కూడా ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలోనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలను వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవణ్తో రత్నకుమార్, వాతావరణ శాఖ ప్రధాన కార్యాలయం నుంచి.